ఇది ఆరవ జ్ఞానపత్రము జూలై ఇరవయో తేదీ వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిందనమాట. ఎక్కడ? మాంట్రియల్ ఆశ్రమం, ఆంటేరియో, కెనడా. ఓకే, ఒక్క నిమిషం. సంశయాలు వస్తే ఎలా వ్యవహరిస్తారు? మనసులో సంశయాలు వస్తే ఎలా వ్యవహరిస్తారు? సంశయం ఎప్పుడు వస్తుంది? ఎవరైనా చాలా ప్రామాణికమైన వ్యక్తి, ఓకే, లేకపోతే అప్రామాణిక అప్రామాణికమైన వ్యక్తి, దీని రెండిటి మీ రెండిటి మధ్యలో ఊగిసలాడుతూ ఉంటే అది సంశయం అన్నమాట. ఓకే, సో లేదా ప్రామాణికుడు అని ఒప్పుకు, నిజాయితీ అయిన మనిషిని ఒప్పుకుంటే అప్పుడు మనస్సు శాంతిస్తుంది. లేదా అప్రామాణికుడు అనుకున్నా కూడా మనస్సు శాంతిస్తుంది. ప్రామాణికుడా అప్రమాణికుడా అని దీని రెండిటి మధ్యలో ఊగిసలాడుతూ ఉంటే మనస్సు మధ్యలో ఉన్నప్పుడు అప్పుడేమవుతుందంటే మనస్సులో మనశ్శాంతి అనేది ఉండదు. లేదా తెలుపు లేదా నలుపు రెండింటినీ ఒప్పుకోవాలి. సంశయం అనేది ఏమిటి? తెలుపు కాదు నలుపు కాదు, మధ్యలో బూడిద రంగులో ఇరుక్కుంది, దీన్ని సంశయం అంటారు. అందుకే గురువుగారు ఏం చెప్తారంటే సంశయం ఏది ఉంటే దాన్ని ఒప్పుకోండి, ధైర్యంతో ఒప్పుకోండి దాన్ని. ఓ అతను అప్రామాణికుడైన వ్యక్తి అయినా కూడా నాకు చేరినవాడు అతను, అతను ఎలా ఉన్నాడో అలా స్వీకరిస్తాను, అక్కడితో అయిపోయింది, ఫినిష్ అయిపోయింది అక్కడితో. ఏమి సంశయం అంటే ఏమిటి? ఒక సమతుల్యము లేని ఒక పరిస్థితి. నీటిలో ఒక అడుగు, ఒడ్డులో ఒక అడుగు, ఇది పరిస్థితి. ఓకే, నీటిలోనూ లేదు ఒడ్డులోనూ లేదు. ఇదేమవుతుంది? మనకు ఒత్తిడి కలుగజేస్తుంది మనసులో. సో అందుకే ఏదైనా ఒకవైపు వెళ్ళండి, లేదా నీటిలో ఉండండి, లేదా ఒడ్డులో ఉండండి, ఒక్క డైరెక్షన్లో వెళ్ళిపోయి అక్కడ మనం కాలుని గట్టిగా ఊరి నిల్చుకుందాం మనము. సో దేని గురించి సంశయిస్తున్నాము? ఒకసారి సంశయాన్ని చూడండి. మంచిదాన్ని సంశయిస్తాము, పాజిటివ్ ఏది మంచిదో దాన్ని సంశయం. మన జీవితంలో మంచిదాన్నే సంశయిస్తాం, చెడును యథాతథంగా ఒప్పుకునేస్తాం, ఇమీడియట్గా ఒప్పుకునేస్తాం మనం. నెగటివ్ని ఈజీగా ఒప్పుకునేస్తాం మనం. మనం సంశయించేది ఏమిటి? ఒక వ్యక్తి ప్రామాణికతను, నిజాయితీని మనం సంశయిస్తాము. అతను అప్రామాణికుడు అని ఎవరైనా చెప్తే అవునా కాదా అని కూడా చూడము, ఒప్పుకునేస్తాం మనం. అంటే నెగటివ్ని ఇమీడియట్లీ ఒప్పుకుంటాం, పాజిటివ్ ఇది అవునా కాదా అనే సంశయంలో పడిపోతాం.
ఎవరైనా మన పైన కోపం చూపిస్తే దానిపైన మనకు సంశయం లేదు. అయితే ఎవరైనా మిమ్మల్ని మనల్ని ఎవరన్నా చాలా ప్రేమిస్తున్నామని చెప్తే దానిపైన సంశయం ఉంది మనకు. నిజంగా ప్రేమిస్తున్నారా? దీన్ని చెక్ చేసుకోవడానికి కూడా పోతాం. ఎప్పుడు మనం చాలా డిప్రెస్లో ఉంటాం, నిస్పృహ నిస్పృహలో ఉన్నప్పుడు నేను డిప్రెస్గా ఉన్నానా అని ఆలోచించము, ఒప్పుకునేస్తాం దాన్ని. మన డిప్రెషన్ మనం ఒప్పుకుంటాం, నిస్పృహతను. బట్ మన సంతోషం వచ్చినప్పుడు అయ్యో సంతోషంగా ఉన్నానా లేదా అని ఒకసారి చూసుకుంటాం మనం. సో మన మన సంశయం దేనిపైన అంటే మన సామర్థ్యం పైన మనకు సంశయము. అయితే మన వీక్నెస్ పైన సంశయం కాదు. మన దౌర్బల్యం పైన, దౌర్బల్యతను మనం సంశయించము సంశయించము దాన్ని మన సామర్థ్యాన్ని సంశయిస్తాము. ఈ ఒక్క మనస్సు యొక్క ప్రకృతిని గమనించండి. ఏది మంచిదాన్ని సంశయించడం, దాన్ని గమనించండి ఒకసారి. అందుకే గురుగారు ఏం చెప్తారంటే, చెడు ఏది చెడు ఉంది కదా దాన్ని సంశయించండి, మంచిదాన్ని సంశయించకండి. Doubt the negative, put your trust in the positive. ఏది మంచిది ఉందో దానిపైన నమ్మకం పెట్టండి. సంశయం దానికి ఒక స్థానం ఇవ్వండి. ఓకే, సంశయాన్నే సంశయించండి అని చెప్తారు గురుగారు. డౌట్ the doubts అని చెప్తున్నారు. ఓకే, సో ఇక్కడితో ఈరోజు ఈ జ్ఞానపత్రం సంపూర్ణమైంది. Thank you. జై.